పోయింది ప్రజలు నష్టపోయారు ఇవాళ మీరు అందరూ ఏమనుకుంటున్నారు కొంతమంది అంటే మీకు పదవి వచ్చింది అనుకుంటున్నారు ప్రజలు మీకు పదవి ఇచ్చారనుకుంటున్నారు నా దృష్టిలో మనకిచ్చింది పదవి కాదు బాధ్యత మనకు ఇచ్చింది ఈ టర్మ్లో మనకి ఇచ్చింది పదవి కాదు ఒక బాధ్యత ఇచ్చారు మన భుజకరం దానికి బాధ్యత పెట్టారు ఒక నమ్మకంతో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసిపోయి ముందుకు వచ్చారు ఈ రాష్ట్రాన్ని న్యాయం జరుగుతుంది చంద్రబాబు గారు సమర్థవంతంగా పరిపాలన చేసే శక్తి ఉంది అని ఒక నమ్మకం నేను ఎన్టీ రామారావు గారితో పనిచేశా ఎనభై మూడులో అది ఒక తుఫాన్ కానీ సీట్లు వచ్చాయి కానీ ఇంత మెజార్టీలు రాలే రోజులోసారి గమనించండి ఒకసారి మీరు సీట్లు వచ్చాయి ఇంత మెజార్టీలు రాలే ఏంటంటే ఒక ఎమ్మెల్యేకి ఎంపీకి వచ్చిన మెజార్టీలు వచ్చి మనం చూశారు మీరు దాన్ని మనం ఇప్పుడు మర్చిపోకూడదు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం అలాగే ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ ఎనభై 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 ఎనిమిది మంది ఉన్నారు మన హౌస్లో ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ వాళ్ళందరినీ నేను కోరేది ఏంటంటే నీకు అవకాశాలు అంటే మీరు కూడా మాట్లాడాలి ఈ తాలూకు వాయిస్ వినిపించాలి మీ అందరు నేను కోరింది ఏంటంటే ఈ హౌస్లో మాట్లాడడం అంటే హౌస్ కోసం కాదు నా కోసం కాదు మీకోసం కాదు ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మాట్లాడాలి అంతేది ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ కూడా మగమాటలు లేకుండా నీకు అవకాశాలు ఇస్తా అవసరమైతే హౌస్ని రెండు మూడు రోజులు పొడిగిస్తాం సభానాయకులు మాట్లాడి తప్పేలే చర్చి జరగాల మీ నియోజకవర్గంలో మీరు కావాల్సినటువంటి కార్యక్రమం ప్రజలు అందరూ కోరుకుంటారు కార్యక్రమం అడుగుతుంది ఆ కార్యక్రమాలని స్పష్టంగా సభ ద్వారా మంత్రులు ఉంటారు మంత్రులకి అధికారులు ఉంటారు అధికారులకి వారితో పాటు ప్రజలకు కూడా మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడారు మా సమస్య కోసం అని చెప్పి ఒక ఆలోచన వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాం అలాగే మా చంద్రబాబు నాయుడు గారు చూశాను నేను రాత్రి చూసి చాలా ఆశ్చర్యపోయాను నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి తొమ్మిది మందికి మంత్రులు ఇచ్చారు సాధారణంగా మంత్రి అంటే ఏం చేశారంటే అనుభవం చూస్తారు ఎన్ని చూస్తారు కదా సాధారణంగా కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి తొమ్మిదికి మంత్రులు ఇచ్చారంటే ఇది చిన్న విషయం కాదు ఈ విధంగా ఆలోచించేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా మన ధన్యవాళ్ళు చెప్పి వారు ఏ ఆలోచనతో ఇచ్చారో దాన్ని సబువాగుగా జరిపించడం కోసం మనందరూ కూడా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను అదే కాకుండా ఈ వేళ చూశారు ఇందా చెప్పాను నందమూరి తారక ఆశీస్సుతో నేను రాజకీయాలకు వచ్చాను మీ అందరికీ తెలుసు గత నలభై రెండు సంవత్సరాల నుంచి కూడా వాటి ఉండొచ్చు గెలిపి ఉండొచ్చు ప్రజా జీవితంలో గడిపాం నాకు జీవితాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అందుకే అప్పుడప్పుడు చెప్తుంటాను నేను బతికి ఉన్నంత కాలం కూడా తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని చచ్చిపోవాలనుకుంటాక తప్పించి ఏ ఆలస్యం మాకు ఎందుకంటే నాకు జీవితం ఇచ్చింది ఆ మాట అంటే కొంతమంది ఆ మాట ఎందుకంటే ఉంటారు సరే ఏ పదవులో ఉండవచ్చు నేను ఏ కుర్చీలోనే కూర్చోవచ్చు నాకు జీవితాన్ని ఇచ్చిన వాటిని మరి అదేనా అదే నా భావన అదే విధంగా మనందరూ పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ అలాగే మీరందరూ కూడా నేను కోరిది ఏంటంటే మీరు కొన్ని కార్యక్రమాలు ఇస్తారు ప్రజలు మీకు ఆ కార్యక్రమాలని హౌస్లో ఏ విధంగా ప్రజెంటేషన్ చేయాలా ఇది హౌస్లో కూర్చొని కూర్చున్నాం వెళ్ళిపోయాం అది కాదు ముఖ్యం ప్రతి కార్యక్రమానికి కూడా పద్ధతి ఉంది మీరు రూల్స్ ఉన్నాయి ఇక్కడ ఇక్కడ మన పక్క మన ఇక్కడే అసెంబ్లీలో లైబ్రరీ కూడా ఉంది నేను నా అనుభవం చెప్తున్నాను వేళ మేము ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఎనభై ఐదు మూడులో కానీ ఎనభై ఐదులో కానీ నేను మంత్రి అయినప్పుడు ఒక కొచిన్ వేస్తే ఆ కొచీని ఎలా వెయ్యాలా నేర్చుకోవాలి ముందు ఏ ఫార్మ్లో వెళ్ళాలా సభలో మాట్లాడినప్పుడు మంత్రి ఉంటారు మంత్రితో పాటు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆఫీసర్లు ఉంటారు మీరు మాట్లాడింది మీ సమస్యని ప్రజెంటేషన్ చేసే విధానాన్ని నేర్చుకోవాలా ఒక కావలిస్తే చంద్రబాబు నాయుడు పెద్దలతో మాట్లాడి మీకు ట్రైనింగ్స్ కాంప్స్ పెడదాం ఇంతకుముందు హైదరాబాద్లో ఒక బాబు గారి టైంలో సార్ మీకు లేదు కానీ ఒక నాలుగైదు రోజులు మాకు ట్రైనింగ్ ఇచ్చారు ఎన్టీ రామారావు గారు అయితే అక్కడ గండిపేటలో తొమ్మిది రోజులు ట్రైనింగ్ ఇచ్చారు మాకు తొమ్మిది రోజులు అక్కడే ఉన్నాం ఏ సమస్యని ఎలా ఎలా ప్రెజెంటేషన్ చేయాలా కొచ్చిన ఊళ్ళో ఏ సమస్యని చేయాలా త్రీ నాట్ ఫోర్లో ఏటీ కాళ్ళ టెన్షన్లు ఇటు ఇవ్వాలా బడ్జెట్ స్పీచ్ ఎలా మాట్లాడాలా ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మనం ఏ సిగ్గుపడా అవసరం లేదు ప్రజా సమస్యలు నేర్చుకో నేర్చుకోవడం తప్పు లేదు అంచేది మీ అందరినీ కోరిది ఏంటంటే మీరు తప్పనిసరిగా టైం తీసుకొని సీనియర్స్ కూడా ఉన్నారు సీనియర్స్తో కూడా మాట్లాడి మీ ప్రెజెంటేషన్ బాగా చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుతో పాటు మీ నియోజకవర్గ భవిష్యత్తుని కూడా మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం మీరు ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది ఇంత దేవడం మిమ్మల్ని టీవీలో సభలో మనమే ఉన్నాం మనం చూడడానికి కొన్ని లక్షల మంది కూర్చున్నారు బయటని ప్రతిరోజు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళ ఆశలను అడగాస చేయడానికి వీల్లేదు మనం ఈ ఐదు రోజులు మనకి పండగ కాదు బాధ్యత ఇది ఐదు సంవత్సరాలు మనందరం కష్టపడి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాం చాలా ఉన్నాయి బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి మనకి మీరు బడ్జెట్ పెడతారు కదా బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి మీకు ఇంట్రెస్ట్ ఏమైనా డిమాండ్స్ మీరు మాట్లాడండి ట్రైనింగ్ అవ్వండి కావలసే మా మా ఈ సభాపతి కార్యాలయంలో కొంతమంది ఉంటారు ఆఫీసర్లు ఉంటారు వాళ్ళ కొంచెం నేర్చుకుందాం ట్రైనింగ్ ఇద్దాం అన్నీ చేసి మన కార్యక్రమం విజయంతం చేయవలసి అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను అలాగే మీ అందరినీ కోరింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు ఉమ్మడిగా మనం వెళ్తున్నాం మనమే చాలా బాధ్యత ఉందని ఇందకే చెప్పాను ఆ సమస్యలు ఏ విధంగా చర్చ చెప్పారు బుచి చౌదరి గారు పెద్దలు ఉన్నారు చాలామంది అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు గతంలో మంత్రులు చేసిన వ్యక్తులు ఉన్నారు చంద్రబాబు నాయుడికి అపారమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు ఈ అందరినీ కలిసి మన బాధ్యత నా ఉద్దేశం ఒకటే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను స్పీకర్ తక్కువ మాట్లాడాలా సభ్యులు ఎక్కువగా మాట్లాడాలి ఆ అవకాశం నేను కల్పిస్తాను అది బాధ్యత కానీ మీరు కూడా ట్రై చేయండి సభ్యుల మీద మాట్లాడండి ఈ సభకు గౌరవం తీసిరాడండి ఈ పదహారో శాసనసభకు ఒక మంచి గుర్తింపు వచ్చేలాగా గౌరవం వచ్చేలాగా మీ అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ అలాగే ముందే చెప్పాను తక్కువ మాట్లాడితే మంచిదని స్వీకర్ అది ఈ మా నాలుగు మాటలు మీకు చెప్పి రేపు సభలో మీరు అక్కడ అందరూ కూడా సహకరించండి అందరికీ ఇద్దాం ఒకేసారి టైం లేదు ఇవాళ ఒక టైం లేదు కాబట్టి ఇవ్వలేకపోయాను కానీ తప్పనిసరిగా అందరికీ సమయం ఇచ్చి మీ తాలూకు మాటలను రికార్డు కూడా అవుతుంది కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి